మీ Kerala JCB operator Yugandhar మాట్లాడుతున్నాను. ఈరోజు చూడండి, నేను కారులో వచ్చి దిగినాను అనమాట. కారులో వచ్చి డీజిల్ తీసుకొని వచ్చినాను. డీజిల్ తీసుకొని అక్కడ పెట్టా చూడండి can. So owner అయితే వెళ్ళిపోతున్నాడు. సో నా జేసీబీ ఎక్కడుంది, ఇప్పుడు నేను ఎలాంటి సైట్లో ఉన్నాను, ఓకేనా? నా చుట్టూ వాతావరణంగా చూడండి, మంచి పెద్ద పెద్ద రబ్బర్ చెట్లు, పెద్ద పెద్ద మాన్లు, ఓకేనా? సో జేసీబీ అయితే అక్కడ లాస్ట్లో ఉంది, ఓకే నేను చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇప్పుడైతే నేను ఈ డీజిల్ తీసుకువెళ్ళాను, ఎందుకంటే చాలా మెట్ట ఉంది, పెద్ద కొండ అన్నమాట, ఓకేనా? ఈ డీజిల్ అయితే ఇక్కడే పెట్టాను. నేను జేసీబీ తీసుకొని వచ్చి డీజిల్ పోసుకొని పోతాను, ఓకేనా? ఇప్పుడైతే నేను వెళ్ళే రూట్ అయితే చూపిస్తాను, చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇదే అనమాట. ఇప్పుడు వెళ్తున్నాను కదా, ఇది నేను వెళ్ళే జేసీబీ కాడికి వెళ్తున్నాను అనమాట. ఇది పెద్ద కోడి ఫామ్, అంటే కోళ్ళ ఫారం ఇక్కడ కడుతున్న పెద్ద కోళ్ళ ఫారం అనమాట. ఎన్ని అడుగులు ఉంది ఏంటని మీకు నేను క్లియర్గా చూపిస్తాను. చూడండి, మొత్తం రబ్బర్ చెట్లు చూడండి ఎంత ఉన్నాయో. ఇవి మొత్తం రబ్బర్ చెట్లు అనమాట. చూడండి, ఇది పెద్ద, ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ పెద్ద కొండపైకి వచ్చినాను. ఇక్కడ చూడండి, అంటే ఇవి రాళ్ళు, ఆ కోళ్ళ ఫారంకి కట్టేదానికి రాళ్ళు వస్తే వానాకాలంలో ఆ లారీ అనేది ఎక్కలేకుండా ఇక్కడ కొద్ది కొద్దిగా రాళ్ళు దింపేశారనమాట. ఇక్కడ చూస్తున్నారా, ఈ మాను చూడండి ఎంత లావు ఉందో, సరిగ్గా ఉంది లావు అయితే. చూడండి ఎంత లావు మాను. సో ఇది ఈ విధంగా అనమాట. చూడండి, మొత్తం రబ్బర్ చెట్లే అనమాట. చూడండి లైన్గా ఉన్నాయి కదా. సో చూడండి, ఇది మొత్తం రబ్బర్ చెట్లే అనమాట మొత్తం. ఓకే, సో నేనైతే కొండ అయితే ఎక్కుతున్నాను, గెస్ వస్తుంది. సో ఈ విధంగా అనమాట. ఇది ఒక కనిపిస్తుందా పైన, వాడికి వెళ్ళాలి నేను, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే చూపిస్తా చూడండి, ఇక్కడ ఇంకా పెద్ద పెద్ద మాన్లు ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి ఎంత పెద్ద పెద్ద మాన్లు, దేవుడా. సో చూడండి ఇదనమాట. సో ఇలా వెళ్ళాలి నేను. సో మాన్లుగా చూడండి ఫ్రెండ్స్ ఎంతంత లావు ఉన్నాయో చూడండి, చూస్తున్నారా? ఇప్పుడు దాదాపు నేను చాలా పైకి వచ్చేసాను నడుచుకుంటా. చూడండి, ఎక్కడి నుంచో వచ్చాను కదా, అక్కడి నుంచి వచ్చాను అనమాట. రబ్బర్ చెట్లు చూడండి ఎంత మాన్లుగా చూడండి, నేను చూపిస్తాను. ఓకే, సో ఈ విధంగా వెళ్ళాలన్నమాట. ఈ మార్నింగ్ టైం నడుస్తుంటే చాలా గెస్ వస్తుంది, ఎందుకంటే చాలా హైట్ ఉంది కాబట్టి, ఓకేనా? చూడండి, అంటే ఇప్పటికి వర్షం ఏం పడలేదు, వర్షం వచ్చే సూచనగా ఉంది. వర్షం వచ్చే లోపల వెళ్ళిపోవాలి. వర్షం వచ్చే లోపల వెళ్ళిపోతే అక్కడ నేను బండికాడ చేరిపోతాను అనమాట. చూడండి, ఇక్కడి నుంచి ఇంకా పైకి వెళ్ళాలి. ఇక్కడి నుంచి చూడండి, నిన్న ఇక్కడే చేశాను వర్క్, పెద్ద వర్షం వచ్చి నిలిపేశాను అనమాట. చూడండి, ఇక్కడ నుంచి ఈ మన్ను టిప్పర్ పెట్టి లోడ్ చేసాం మేము. టిప్పర్ ఇక్కడ పెట్టి నేను జేసీబీ అటు సైడ్ పెట్టి మన్ను అనేది ఎత్తినాను అనమాట. ఓకేనా అమ్మ? ఇదో చూడండి, ఆల్మోస్ట్ అయితే మనం దగ్గర దగ్గరకు వచ్చేసినాము. చూపిస్తా చూడండి ఒకసారి గారా, వెనక్కి చూపిస్తాను చూడండి ఎంత పైకి వచ్చినాము. ఎక్కడో ఉంది. ఇక్కడ మొత్తం చూసుకుంటే ఎవరు లేదండోయ్. ఇప్పుడు ఈరోజు ఆదివారం, ఆదివారం ఎవరు రారు. ఒక్కడే చేసుకోవాలి ఈ అడవిలో. నేను ఒక్కడే ఉంటాను, ఎవరు అనేది ఉండదు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ఆదివారం ఎవరు పనులు చేయరండి, ఎవరే కానీ పనులు చేయరు ఆదివారం, అంతా లీవు. ఓకేనా? చూడండి కోళ్ళ ఫారం. ఇది కోళ్ళ ఫారం కాడ వాళ్ళు ఉంటారు కదా వర్కర్స్, వర్కర్స్ ఉండేదానికి ఇల్లు కడుతున్నారు ఇక్కడ. కడగాలు కట్టారు, దీనికి కూడా మొన్న వేయాలి ఇప్పుడు నేను. ఓకే చూడండి, కనిపిస్తుందా? మొత్తం రబ్బర్ చెట్లు అనమాట. ఇదో చూడండి, అది అటు సైడ్గా ఒక కోళ్ళ ఫారం ఉంది, నేను మళ్ళీ చూపిస్తాను. ఓకే చూడండి, ఇదనమాట. సో నేను చెప్పా కదా కోళ్ళ ఫారం అనేసి, పోల్ట్రీ ఫామ్. చూడండి ఎంత పెద్ద పోల్ట్రీ ఫామ్, మొత్తం యాంగిల్స్ అనమాట. మొత్తం పైపులతో చేస్తున్న కోళ్ళ ఫారం ఇది. సో ఈ మన్ను నేను తీసుకెళ్ళి, దో వర్షం కూడా వచ్చేస్తుంది ఫ్రెండ్స్ చూడండి, ఆల్మోస్ట్ వర్షం కూడా స్టార్ట్ అవుతుంది, వర్షం కూడా వస్తుంది అనమాట. ఈ మన్ను నేను తీసుకెళ్ళి లాస్ట్ ఉంది కదా అక్కడికి వేయాలి, లాస్ట్ వేయాలి మన్ను, అక్కడ వేసి లెవెల్ చేయాలన్నమాట. ఓకే చూడండి, ఇవంతా ఇదైతే అయిపోయింది. ఇంకా దీనికి సీట్లు వేయాలన్నమాట వాళ్ళు. సో రాళ్ళు నేను చెప్పా కదా, రాళ్ళు చూడండి, ఇక్కడికి రాళ్ళు తీసుకొని వచ్చారు, ఇక్కడికి ఆ ఇంటి దగ్గరికి ఈ విధంగా. సో ఇప్పుడైతే మా బుజ్జి దగ్గరికి వచ్చినాను చూడండి, ఇదే నా బుజ్జి అనమాట. ఓకే ఇప్పుడైతే నేను బండి అయితే స్టార్ట్ చేస్తాను. ఓకే ఇప్పుడైతే బండి డోర్ ఓపెన్ చేద్దాం. చూడండి ఇదే అనమాట నా వాహనం, నేను తోలే బండి ఇదే అనమాట చూడండి. ఓకేనా ఫ్రెండ్స్,
ఇది వచ్చి నిన్న తీయడం అనేది నిన్న తీశాను. అంటే శనివారం వర్క్ చేస్తున్నాం కదా, అప్పుడు నిన్న తీస్తున్నాయి ఇది. ఓకే, నిన్నైతే చాలామంది వర్కర్స్ ఉన్నారు, అంటే పనులుగా ఉన్నారు చాలామంది. అక్కడ మేస్త్రి వర్కర్లు, అలా అదేవిధంగా tipper driver, JCB owner వాళ్ళంతా కూడా ఉన్నారు నిన్న. ఓకే, ఇంత వర్క్ స్టార్ట్ చేశాం కదా, పెద్ద వర్క్ అండి ఇది. చాలా చాలా పెద్ద పొడుగున్న కోళ్ళ ఫారాలు, రెండు పెద్దవి కోళ్ళ ఫారాలు. దాదాపు ఒక కోళ్ళ ఫారం వచ్చి 400 అడుగులు ఉందండి పొడుగు, అంత పెద్ద కోళ్ళ ఫారం, ఒకటి ఒకటి చాలా పెద్దవి. సో వాళ్ళు ఉండడానికి రూమ్ ఇది అనమాట. వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఉండడానికి రూమ్ ఇది. ఓకే చూస్తున్నారా?
వినేటా వినేటా
ఇప్పుడు టిప్పర్కి లోడ్ చేసి నేను ఈ వీడియో అనేది తీయడం జరుగుతుంది. ఇప్పుడు టిప్పర్ చూస్తున్నారా, అక్కడికి వెళ్ళి మొన్న దింపేదానికి వెళ్తుంది. వీళ్ళంతా అంటే వర్కర్స్ అక్కడ పనిచేయడానికి వీళ్ళే మొత్తం కోళ్ళ ఫారంకి అటు ఇటు గోడలు కట్టి మొత్తం వాటర్ లెవెల్ పెట్టి మొత్తం అంతా కట్టేది. మన టిప్పర్ చూడండి అక్కడ వెళ్తాను, లాస్ట్కి వెళ్తాను దింపేదానికి. ఓకే, ఇప్పుడైతే మన్ను దింపడం అనేది అంతా అయిపోయింది. ఆల్మోస్ట్ మన్ను దింపేసినాము చాలు. ఇప్పుడు లెవెల్ చేయాలి, జేసీబీ లెవెల్ చేయాలి. ఇక్కడ టిప్పర్ ఎందుకు వచ్చిందంటే ఈ టిప్పర్ వేరే టిప్పర్ అండి. ఇక్కడ అంటే పొడి అంటే మనకు దాన్ని ఏమంటే ఇసుక అంటారు కదా, ఇసుక. ఇసుక ఏంటంటే ఈ టిప్పర్ అయినా ఆరు దింపేశాడు. ఆరు దింపకూడదు, ముందర దింపినాలి. నేను వచ్చే కొందుకు అక్కడ దింపేశారు వర్కర్స్. ఇది తెల్లారితో అక్కడ దింపేసే కొందుకు మళ్ళీ నేనేం చేశానంటే ఇంకా ఆ పొడి ఎత్తుకొని వచ్చి ఇప్పుడు దింపిన ఏదైతే ఇసుక ఉందో ఈ టిప్పర్తో దింపినారు కదా, దాన్ని తీసుకొని వచ్చి ఈ ఇంటి దగ్గర వేయాలి. ఇక్కడ పట్ట కనిపిస్తుంది కదా, ఆ పట్ట దగ్గర వేయాలన్నమాట. దాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ వేయాలి. ఇప్పుడైతే నా జేసీబీ ఫ్రంట్ బకెట్లో మన్ను చాలా ఉంది, ఆ మన్ను మొత్తం తీయాలి. ఈయన తీస్తున్నాడు, వచ్చినాడు. దో మన్ను మొత్తం క్లీన్గా తీయేసి, ఎందుకంటే ఇప్పుడు దాన్ని ఎత్తుకొని వచ్చి ఇక్కడ వేయాలి కదా, దీంట్లో బురద బురద ఉంటే మన్ను గలీజ్గా అయిపోతుంది కదా.
ఓకే
ఓకే, అందుకైతే దీన్ని మన్ను అనేది తీయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు దీంతో మొత్తం మన్నుని బాగా క్లీన్గా నీట్గా తీసేసి ఇప్పుడు అదైతే దింపిన అయితే దాన్ని ఎత్తుకొని వచ్చి ఇక్కడ వేయాలన్నమాట.
ఓకే.
దానికి అనేది క్లీన్ చేస్తున్నాం. ఓకే, ఇప్పుడు దాన్ని అంటే ఎత్తుకొని వచ్చి వేసేది వీడియో తీయకపోవచ్చు, ఎందుకంటే నేనే కదా ఎత్తుకొని చేస్తాను. ఓకేనా, ఆ విధంగా ఇప్పుడైతే ఆల్మోస్ట్ అయితే ఇప్పుడు మన్ను దింపడం అనేది కదా క్లోజ్ అయిపోయింది. అక్కడ చూస్తున్నారా? ఓకేనా, ఇప్పుడు మన్ను దింపడం అయిపోయింది కదా, ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది. ఇప్పుడు మొత్తం ఈ మన్ను లెవెల్ చేస్తే అయిపోతుంది అనమాట. ఇది మా టిప్పరే. ఓకే, ఇంకా టిప్పర్ మన్ను దింపేసి ఇది ఇంక వెళ్ళిపోతుంది అనమాట. లాస్ట్ అండ్ ఫైనల్ అయితే వర్క్ అనేది జరుగుతుంది. లాస్ట్ ఫైనల్ వర్క్ దాదాపు ఒక షెడ్లో మామూలుగా 350 అడుగులు, దాదాపు 350 అడుగుల నుంచి 400 సంథింగ్ ఉంది ఇది పొడుగు. ఓకే, సో
చూశారు కదండి, ఇక్కడ మొత్తం కోళ్ళ ఫారం వర్క్ చూస్తున్నారా. ఇది అంతా ఇది రోడ్డు వర్షం పడి భయంకరంగా బురద బురదగా అయిపోయింది. సో మీరు ఇటు సైడ్ చూసుకున్నానుకోండి, ఇది వచ్చి కోళ్ళ ఫారం దగ్గర వాళ్ళు ఉండేదానికి, అంటే కోళ్ళ ఫారం దగ్గర చూసుకుంటారు కదా కోళ్ళకి, ఇక్కడ ఒక ఫ్యామిలీ అనేది ఉంటారు కదా. సో ఆ ఫ్యామిలీ ఉండేదానికి ఇక్కడ రూమ్ కడుతున్నారు అనమాట. సో ఈ రూమ్ కూడా మొన్న ఫుల్ చేశాను, ఇంకా హైట్ కట్టాలన్నమాట. అందుకు ఈ మొన్న అనేది లెవెల్ చేయలేదు. సో మధ్యలో కూడా చూస్తున్నారా, మధ్యలో బాత్రూమ్ అంతా వస్తుంది. ఓకే, సో ఇది మొత్తం కోళ్ళ ఫారం అన్నమాట. చూడండి, మొత్తం లెవెల్ చేశాను. వాసన వచ్చేసి బురద బురద అయిపోయింది, అయినా కానీ వదలలేదు. ఓకే అండి, ఇక్కడైతే <clears throat> almost work అయితే మొత్తం అయిపోయింది. ఓకే, సో ఇది చూస్తున్నారు కదా, జేసీబీ అయితే అక్కడ ఉంది. మొత్తం వర్క్ అనేది కూడా అయిపోయింది. మొత్తం మార్నింగ్ చూసారు కదా ఏ విధంగా ఉందో, మొత్తం లెవెల్ చేసేసాను.
ఏం లేకన్నా అంతే. సో చూస్తున్నారు కదండి, ఇది మొత్తం దాదాపు 350 అడుగులు పైనే ఉంది అనమాట. ఇది కోళ్ళ ఫారము వెడల్పు, ఓకే, అంత పొడవు <clears throat> చూడండి 350 అడుగులు దాకా ఉంది. ఓకే, నేను మొత్తం దీని అయితే లెవెల్ చేసాను. చాలా వర్షం వచ్చింది, బురద బురద అయిపోయింది అనమాట. అయినా కానీ వదలలేదు, క్లీన్ చేసాను, బాగా నీట్గా లెవెల్ చేసాను. ఓకే, చూస్తున్నారు కదండి. సో ఈ సైడ్ చూసుకుంటే ఇక్కడ వాళ్ళు ఉండడానికైతే అంటే ఇక్కడ కోళ్ళు కాడ చూసుకునేదానికి వాళ్ళు ఒక ఫ్యామిలీ ఉండేదానికి రూమ్ అయితే కడుతున్నారు. ఇక్కడ రూము. <clears throat> ఇటు సైడ్ చూసుకుంటే ఇక్కడ ఒక కోళ్ళ ఫారం ఉంది కదా. సో మొత్తం రెండు కోళ్ళ ఫారం అనమాట. ఇక్కడ చూడండి, రెండు కోళ్ళ ఫారం, ఇది ఒక కోళ్ళ ఫారం, ఇది ఒకటి, ఇవి కొత్తగా కడతారు ఇది. సో మధ్యలో రోడ్డు, అటు సైడ్ చూసుకుంటే పోల్ట్రీ. ఓకేనా? సో ఆల్మోస్ట్ వర్క్ అయితే అయిపోయింది. Okay, bye bye.
Okay guys, మా ఆల్మోస్ట్ వర్క్ అంతా అయిపోయింది. ఇప్పుడు నేను బండి తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాను. ఓకేనా? సో ఈ వీడియో నచ్చినట్టయితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye bye.